మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే వీరశైవ ఆగమ పాఠశాల, ఆగమ శాస్త్రం అంటారు కదా, ఆగమ శాస్త్రం నేర్పించే పాఠశాల. ఇది స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించారంట. అప్పటి నుంచి ఇదైతే ఆగమ పాఠశాల వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఆగమ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు అయితే కనిపిస్తున్నారు లోపల. తర్వాత అక్కడి నుంచి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో అటువైపు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఇందాక కొంచెం ముందు బ్యాక్ సైడే చూపి చూపించాను. ఇది శ్రీదేవి వేద విశ్వవిద్యాలయము బ్యాక్ సైడ్ చూపించాను. ఇది ఇప్పుడు ముందు వైపు నుంచి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వేద విశ్వవిద్యాలయము వేదం నేర్చుకునే వాళ్ళకి సంబంధించిన యూనివర్సిటీ ఇది. వేద విద్య అనేది ఏ గుడికి సంబంధించిన పూజారులైనా వేదం నేర్చుకొని సంస్కృతానికి సంబంధించిన వేదానికి సంబంధించిన మొత్తం ఇక్కడ వేద యూనివర్సిటీలు అయితే నేర్పుతుంటారు. ఇక్కడ ఆవులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీని తర్వాత బయటకు వస్తే ఈ బయట పక్క ఇది కనిపిస్తున్నాయి కదా రెండు గడ్డల్లాగా, వీటిని భూచక్ర గడ్డలు అంటారు. భూచక్ర గడ్డలో ఒకటేమో ముదురు గడ్డ, ఒకటి లేత గడ్డ ఉంది. వాళ్ళు చాలా పల్లచగా పేపర్ లాగా కట్ చేసి అయితే వాటిని అమ్ముతూ ఉంటారు. అది చాలా తినడానికి బాగుంటుంది. వేడి చేయకుండా ఒంటికి చలవగా అయితే ఉంటుంది. భూచక్ర గడ్డ తినటానికి మంచిది. అది ఎక్కువగా శ్రీశైలం కొండల ఏరియాలోనే దొరుకుతుంది. ఇక్కడ బొమ్మలు చూస్తే చాలా మంచి బొమ్మలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కరెక్ట్గా శివాజీ స్ఫూర్తి కేంద్రం ఎదురుగానే బొమ్మలు అయితే అమ్ముతున్నారు. ఆ పిల్లోడు ఖచ్చితంగా శివాజీ బొమ్మ కావాలని వాళ్ళ పెద్దవాళ్ళని అయితే అడుగుతున్నారు. బొమ్మలు అయితే చాలా బాగా నచ్చినాయి. నేను ఇంకా శివాజీ స్ఫూర్తి కేంద్రంలోకి వెళ్దామని ఎంట్రీ గేట్ దగ్గరికి టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి అయితే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ పది రూపాయలు అయితే తీసుకుంటున్నారు. శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలా బాగుంటుంది. టికెట్ పది రూపాయల టికెట్ అనేది పెద్ద కాస్ట్ ఏం కాదు. వచ్చిన శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు కూడా శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే దర్శించుకుంటే, శివాజీ స్ఫూర్తి కేంద్రం అనే దాంట్లోనే ఆ పేరులోనే ఉంది. శివాజీ అనే రాజు, ఛత్రపతి అంటారు కదా, ఛత్రపతి రాజు సంబంధించిన స్ఫూర్తి కేంద్రము. స్ఫూర్తి అంటే ఇన్స్పిరేషను. ఇన్స్పిరేషను ఆయన జీవితం ఏంటి, ఆయన ఎలా రాజుగా ఎలా పరిపాలించాడు, దానికి సంబంధించిన స్టోరీ అంతా చాలా బాగా అయితే చూపించారు. ఇక్కడ బిల్డింగ్లు కూడా చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశాను. ఇక్కడ వాలంటీర్స్గా పనిచేసే వాళ్ళు కూడా చాలా అయితే వచ్చిన భక్తులకి చాలా దోహదపడుతుంటారు. హిందువులకి, హిందూ బంధువులకు స్వాగతం అని అయితే బయట బోర్డులు పెట్టుంటాయి. హిందూ బంధువులు శివాజీ గారు పిలుస్తున్నట్టుగా, హిందూ బంధువులు మీరు లోపలికి రండి, వచ్చి చూడండి, తెలుసుకోండి అని చూపిస్తున్నట్టుగా హిందూ బంధువులకు స్వాగతం అని అయితే చూపిస్తున్నారు. నేను మెట్లెక్కి కొంచెం పైకి వచ్చి వ్యూ ఎలా ఉంటుందని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ముందు పక్క ఎత్తుగా అయితే మెట్లు చాలా చాలా ఎత్తు ఉంటుంది. దాదాపు పదిహేను ఇరవై అడుగులు ఎత్తులో అయితే శివాజీ స్ఫూర్తి కేంద్రం అయితే నిర్మించారు.
రోడ్డు లెవెల్ నుంచి పదిహేను ఇరవై అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత అయితే శివాజీ గారి జీవిత చరిత్రకు సంబంధించి ఈ విధంగా అయితే ఫోటోల రూపంలో చూపించడం అయితే జరిగింది. కొంచెం ఓపికగా మనం ఆ ఫోటోలకు సంబంధించి లాంగ్వేజ్లు అయితే మొత్తం నాలుగు భాషల్లో అయితే రాశారు. ఆయన జీవిత చరిత్ర సంబంధించి పటాలను చూపిస్తూ ఆ చిత్రాలు కూడా చాలా బాగా అయితే క్రియేట్ చేశారు. చాలా బాగున్నాయి. గోడ మీద కనిపించే చిత్రాలైనా కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. శివాజీ గారి రాజ దర్బార్లో రాజు వాళ్ళ మంత్రివర్గము, ఆయన రాజుగా సింహాసనంలో కూర్చున్నప్పుడు రాజ దర్బార్ అంటారు కదా, అది ఎలా ఉండేది, సింహాసనం సంబంధించి వారి ఆస్థానం ఎలా ఉండేదని చూపించే విధానంగా అయితే ఈ విధంగా చూపించారు. కెమెరాలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ చూడటానికి రియల్గా లైవ్లో నిజంగా మనం రాజుగారి ఆస్థానంలో ఉన్నామా అన్నట్టుగా అయితే ఫీలింగ్ వస్తుంది. చాలా రియల్ రియల్ రియాలిటీగా ఉంటుంది చూడటానికి. మిగతా శివాజీ గారి జీవిత చరిత్రకు సంబంధించి శివాజీ గారు ఏ ఏ కోటలు నిర్మించారు, ఏ ఏ ఆ రాజ్యాలను దండి దండయాత్ర చేసి వాటిని గెలుచుకున్నాడు, ఆయన చేసిన జీవిత యాత్ర మొత్తం, ఆయన జీవితానికి సంబంధించిన మొత్తం ఇలాగైతే చూపించటం అయితే జరిగింది. ఆ రోజుల్లో శివాజీ గారు సుమారు అప్పటికి ఇప్పటికి చూసుకుంటే సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర అని చెప్పుకోవచ్చు. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఇది. పదహారు వందల యాభై ఆ టైంలో ఎక్కువగా ఆయన శివాజీ గారికి సంబంధించి పదిహేడు వందల సంవత్సరం వరకు అయితే ఆయనకు సంబంధించిన చరిత్ర అయితే ఎక్కువగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కాబట్టి మూడు వందల యాభై సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాల లోపు చరిత్ర అయితే మనం చెప్పుకోవటానికి బాగుంటుంది. ఆయన చేసిన దండయాత్రలు, ఆయన చేసిన పరిపాలనా విధానము, ఆయన ఆ రోజుల్లో పరి ప్రజలను ఎలా చూసుకున్నారు, ఏ ఏ అవకాశాలు ఏ ఏ వసతులు ప్రజలకి కల్పించారు, ప్రజలు ఆయన పరిపాలనలో ఎలా సుఖశాంతులతోటి ఉన్నారు, ఆయన ఎంత దూరం రాజ్యాలను ఆక్రమించుకుంటూ దండయాత్రలు చేసుకుంటూ ఎలా ముందుకు సాగిపోయాడు, ఏ ఏ దేవాలయాలను ఆయన సందర్శించాడు, ఏ ఏ దేవాలయాలకు సంబంధించి లేదా ఏ ఏ కట్టడాలకు సంబంధించి ఆయన క కట్టించాడు అనే విధానంగా అయితే చాలా బాగా అయితే చూపించారు. మనం ఓపికగా చాలా జాగ్రత్తగా అయితే ఈ వీడియో కూడా పాస్ చేసుకొని అక్కడ నాలుగు భాషల్లో అయితే రాసి ఉన్నాయి. నాలుగు భాషలు ఇంగ్లీషు, హిందీ, కన్నడ, తెలుగు, ఈ నాలుగు భాషల్లో అయితే అక్కడ రాసి ఉన్నాయి. మనం ఓపికగా ఈ వీడియో కూడా పాస్ చేసుకొని చదువుకున్నట్టయితే చాలా నీట్గా ఆయన గురించిన వివరాలు అయితే మనకు బాగా అర్థమవుతుంటాయి.
భారత సాంస్కృతిక వైభవం, మన సంస్కృతిని కూడా ఆయన హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఎట్లా కృషి చేశాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి యాత్రలు చేశాడు అనేది కూడా అక్కడ చాలా బాగా అయితే చూపించడం జరిగింది. వీడియో పరంగా అంత పర్ఫెక్ట్గా చూడటానికి అంత కరెక్ట్గా ఉండదు, కానీ లైవ్లో చూడటానికైతే నాకు చాలా బాగా నచ్చింది. నాకు శ్రీశైలంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం అనేది నాకు ఇష్టమైన వాటిలో శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలా ప్రధానమైంది. నాకు చాలా బాగా నచ్చింది. ఒక హిందువుగా నేను పుట్టినందుకు శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించడానికి నేను ఎన్నోసార్లు వెళ్తూ ఉంటాను. ఎన్నిసార్లు శ్రీశైలం పోయినా నేను శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే దర్శించుకుంటూనే ఉంటాను. హిందువుగా పుట్టి హిందువుగా పెరిగి శివాజీ పుట్టినప్పటి నుంచి అతని సాహసాలను, లీలలను, శివాజీ గురువు అయిన ఇట్లా ప్రతిదీ కూడా మనం చదువుకుంటూ ఉండాలి. దానికి సంబంధించిన హిస్టరీ అంతా కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. శివాజీ గారి సాహస యాత్రలు ఏమేమి చేశారు, దానికి సంబంధించి చరిత్ర అయితే చాలా బాగుంటుంది. ఛత్రపతి శివాజీగా ఎలా మారాడు, ఒక రాజుగా పుట్టి హిందూ ధర్మాన్ని ఎలా రక్షించుకుంటూ ఎలా ఎదిగి ఎలా ఛత్రపతి అయ్యాడు అనేది కూడా దానికి వివరంగా అయితే చాలా బాగా అయితే చూపించారు. అయితే కొంచెం ఓపికగా ఉండి చూసుకుంటే మనకు చాలా బాగా తెలుసుకోగలుగుతాము. దక్షిణ భారతదేశము అలాగే ఉత్తర భారతదేశము, మామూలుగా శివాజీ గారిది మరాఠీ రాష్ట్రం అంటారు. మహారాష్ట్రకు సంబంధించిన ఆయన ఛత్రపతి శివాజీ గారు. ఆయన ఉత్తర భారతదేశమే కాదు, దక్షిణ భారతదేశమే కాదు, దాదాపు మొత్తం భారతదేశానికి సంబంధించిన అన్ని ఏరియాలు అయితే చాలా వరకు ఆయన పరిపాలించాడు. చాలా వరకు ఆయన పర్యటనలు అయితే చేశాడు. అలాగే దేవాలయాల అభివృద్ధి కూడా చాలా బాగా చేశాడు. హైదరాబాదుకు సంబంధించిన గోల్కొండ కోట కులి కుతుబ్ షాకు సంబంధించిన వారితోటి కూడా కలవటము, వారితోటి ఎట్లా చేశారు, వాళ్ళతోటి ఏవే ఒప్పందాలు చేసుకున్నారు, అట్లా మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి, తమిళనాడుకు సంబంధించి, కర్ణాటకకు సంబంధించి ఇట్లా అన్ని ఏరియాలు ఆయన అయితే శివాజీ గారు పరిపాలించాడు. ఆయన అన్ని అన్ని వసతులు కల్పించుకుంటూ అప్పుడు ఉన్న రోజుల్లో అప్పుడు ఉన్న అవకాశాలను బట్టి చాలా బాగా అయితే చేసుకుంటూ వెళ్ళాడు. ఇది మనకు కనిపిస్తుంది శివాజీ గారు శ్రీశైలం దర్శించుకున్నది, దానికి సంబంధించిన ఫోటో అయితే చూపించడం జరిగింది. శ్రీశైలం దర్శించుకున్న తర్వాత ఆయన తిరుపతి అయితే వెళ్ళారంట. శ్రీశైలం నుంచి తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నట్టుగా మనకి ఈ ఈ చిత్రపటం ద్వారా అయితే మనకు తెలుస్తుంది. శ్రీశైలం నుండి తిరుపతి తిరుమల వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ. ఇట్లా ప్రతిదీ మనం ఓపికగా చదువుకుంటూ ఉంటే ఆయన ఆయన గురించి అయితే మనకి తెలుస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా శివాజీ జీవిత చరిత్ర అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే శ్రీశైలం వెళ్ళినప్పుడు శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని అయితే దర్శించండి. ఆయన గురించిన పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇప్పుడు మనం ఒక బిల్డింగ్ నుంచి రెండో బిల్డింగ్ బయటకు అయితే వచ్చాము. ఆ రెండు బిల్డింగ్ లోపల ఏమేమి ఉన్నాయి అనేది చూసే ప్రయత్నంగా రెండో బిల్డింగ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు శివరాత్రి సమయం కాబట్టి జనాలు క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉంది. నాకు వీడియో కెమెరా తీయటానికి కూడా వీడియో పరంగా ఎంతో కొంత డిస్టర్బెన్స్ కలుగుతూనే ఉంది. అయినా కూడా నేను వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. శివాజీ స్ఫూర్తి కేంద్రం గురించి ఖచ్చితంగా చూపించాలనే ప్రయత్నం అయితే నేను చేశాను. జనాలు ఎక్కువగా ఉన్నారు, రద్దీగా ఉన్నా కూడా ఇప్పుడు ఇది రెండో బిల్డింగ్లోకి అయితే వచ్చాము. ఆయనకు సంబంధించిన కోటలు ఏ ఏ కోటలు నిర్మించాడు, ప్రతాప్గఢ్ కోట, ప్రతాప్గఢ్ కోట దాదాపు ఆయన నిర్మించిన కోటలన్నీ కూడా కొండలకు పైనే ఉంటాయి. చాలా ప్లానింగ్ తోటి శత్రుమూకలు ఎవరు దండయాత్రలు అవి చేయకుండా చాలా జాగ్రత్తగా అయితే నిర్మించారు. పైన టాపులో అంచులకు ప్రహరీ గోడలు కనిపిస్తున్నాయి కదా, ఆ ప్రహరీ గోడలకు లోపల ఉన్నది కోట. శివాజీ గారు చాలా భ భక్తితోటి అమ్మవారిని కొలిచినప్పుడు అమ్మవారు శివాజీ గారికి ఖడ్గాన్ని బహుకరించారని చూపించే విధానంగా అయితే ఇక్కడైతే మనకు తెలుసుకోవచ్చు. ఆ పక్కనున్న క కత్తి అమ్మవారే శ్రీ భ్రమరాంబికాదేవి స్వయంగా శివాజీ గారికి ఆ కత్తిని బహుకరించారంట. ఇది నెక్స్ట్ చూసుకుంటే రాజ్గఢ్ కోట. ఈ రాజ్గఢ్ కోట మ్యాప్ కూడా చాలా బాగా అయితే ఉంటుంది. ఇట్లా ప్రతిదీ కూడా కోటల్ని నిర్మాణం ఎలా ఉంటుంది అనేది సెట్టింగ్ ద్వారా కొండలను పెట్టి చూపించే ప్రయత్నం అయితే చేశారు. చాలా బాగా అయితే ఉంటుంది. కెమెరా కంటే కూడా రియల్గా లైవ్లో చూడటానికి అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి కోటలు ఆ శివాజీ స్ఫూర్తి కేంద్రం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. అందరూ చూడవలసింది శివనేరి కోట, స్వరాజ్యంలో అగ్రకోట, శివనేరి కోట గిరిదుర్గము, శివనేరి కోట పటము, మార్గము, ద్వారము, శివాయి దేవి మందిరము, ఇలా చూసుకుంటూ పోతే అన్నీ బోల్డన్ని అయితే ఉంటాయి. అన్నీ చెప్పడానికి టైం సరిపోదు కాబట్టి నేను కొన్ని కొన్ని చదివి చూపించే ప్రయత్నం అయితే చేశాను. మీరు అంతగా చూడాలనుకుంటే పాస్ చేసి చూసుకోండి. శివాజీ కోట చూసిన తర్వాత కొంచెం దూరంలోనే రుద్ర పార్క్ అయితే ఉంటుంది. ఈ రుద్ర పార్క్ అనేది గ్రీనరీ పరంగా కానీ వ్యూ పాయింట్స్ పరంగా కానీ చాలా బాగా అయితే ఉంటుంది. నేను ఈ రుద్ర పార్కుకు సంబంధించి ఏమేమి ఉన్నాయి అనే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రుద్ర పార్కు గ్రీనరీ పరంగా చాలా పర్ఫెక్ట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. శివాజీ స్ఫూర్తి కేంద్రం చూసిన వెంటనే నేను ఈ రుద్ర పార్క్ అయితే ప్రతిసారి వస్తూ ఉంటాను. ఈ రుద్ర పార్క్ వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగుంటాయి, గ్రీనరీ పరంగా కానీ పిల్లలు ఆడుకోవటానికి కానీ. ఇది పక్కన మనకు కనిపిస్తుంది, ఇది తులసి వనము.
జింకలు లాంటి అడవి జంతువులకు సంబంధించి పులులు, సింహాలు, ఏనుగులు లాంటివి బొమ్మలను అయితే బోల్డన్ని ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఉంటుంది. గ్రీనరీ పరంగా చూసుకోవటానికి, ఫోటో పరంగా, వీడియో పరంగా అయితే ఈ పార్క్ చాలా పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. వెదర్ పరంగా కూడా చాలా చల్లగా కూడా ఉంటుంది. భక్తులు ఎవరైనా సరే కాసేపు సేద తీరటానికి ఇక్కడ కూర్చోవడానికి చాలా ఏర్పాట్లు అయితే చేశారు. కనిపిస్తున్నాయి కదా మండపాలు, బెంచీలు వేసి చుట్టుపక్కల కూర్చోవటానికి, సేద తీరటానికి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ స్ప్రింక్లర్ పైపులు కూడా అయితే ఏర్పాటు చేశారు పార్కును తడపటానికి. అలాగే పిల్లలు ఆడుకోవటానికి బోల్డ్ రకాలైన ఆట వస్తువులు అయితే బోల్డ్ రకాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. జారుడు బల్లలు లాంటివి, ఉయ్యాల లాంటివి బోల్డ్ అయితే ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ని అయితే కట్ చేసి ఎలా అయితే చూపిస్తారో వాటిని ఫ్రూట్స్ని బల్లల రూపంలో, బెంచీల రూపంలో అయితే అక్కడ చూపించడం జరిగింది. బెంచీల రూపంలో పెట్టారు. యాపిల్ కావచ్చు, దానిమ్మ కావచ్చు, ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అని చెప్పాను కదా, మన కృష్ణా నదికి సంబంధించిన view point, dam view point ఇక్కడ నుంచి చూడటానికి చాలా బాగుంటుంది. చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి నేను వచ్చిన ప్రతిసారి ఈ రుద్ర పార్కుని అయితే దర్శిస్తుంటాను. ఈ రుద్ర పార్క్ ఏరియా కూడా వాతావరణ పరంగా చాలా బాగా అయితే ఉంటుంది. గాలి బాగా తోలుతుంది. చెట్టు చూడండి ఎంత ఎక్కువగా ఊగుతుందో, ఈ గాలి సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది. మనం కృష్ణానదికి సంబంధించిన వ్యూ పాయింట్ చూసుకోవచ్చు. ఆ కొండలు, ఆ కృష్ణానది నీరు, ఆ డ్యాముకు సంబంధించింది. లోపల ఒక బోటు కూడా అయితే కనిపిస్తుంది వాటర్లో. కొంచెం చెట్లు అయితే అడ్డం ఉన్నాయి. బోటింగ్ కూడా అయితే నడుస్తుంది. బోటింగ్కి వెళ్ళాలంటే రోప్ వే ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే పాతాళగంగ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. అక్కడి నుంచి రోప్ వే కానీ, పాతాళగంగ దగ్గరలో కానీ, లేదంటే కాలి నడక దారి కూడా అయితే ఏర్పాటు చేశారు. వెహికల్స్ కూడా కొంత దూరం అయితే వెళ్తాయి. కొండని తొలిచి వెహికల్స్ అక్కడ దగ్గరలోకి వెళ్ళే మార్గం అయితే చేశారు. ఇది కనిపిస్తుంది కదా రూటు, ఇదంతా కొండని తొలిచి రూటు మార్గం అయితే వేశారు. పూర్తిగా ఇప్పుడు మట్టి మార్గం అయితే ఉంది, ఇంకా తార్ రోడ్డు అయితే వేయలేదు, మట్టిగా కనిపిస్తూ ఉంది. ఇంకా ఇలా చూసుకుంటే వ్యూ పాయింట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇక్కడ కొంచెం వీడియో తీసుకోవటానికి అది ఒక వ్యూ పాయింట్ అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఈ రుద్ర పార్క్లోనే. అక్కడ ఫోటో దిగటానికి, వీడియో తీసుకోవటానికి అయితే చాలా బాగుంటుంది. నేను కొంత తీసుకొని ఇట్లా వచ్చాను. సీతాఫలము ఇలాంటి ఫ్రూట్స్ అయితే బెంచీల్లాగా కూర్చోవడానికి అయితే ఏర్పాటు చేశారు. ఈ ఏరియా పార్క్ ఏరియాలో కూడా బోల్డంతమంది శివదీక్ష తీసుకున్న స్వాములు అయితే కనిపిస్తూ ఉన్నారు. అలాగే పిల్లలు చాలామంది పార్కులో ఆడుకుంటూ ఉన్నారు. బాగా ఎంటర్టైన్మెంట్ పరంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడపటానికి ఈ పార్క్ అనేది చాలా బాగుంటుంది. సహజంగా పార్క్ అంటే ఆట ఆడుకోవటానికి, సేద తీరటానికి దాదాపు ప్రతి చోట్ల చిన్న చిన్న పార్కులు అయితే ఉంటాయి. ఈ రుద్ర పార్క్ అనేది చాలా పెద్దది, శ్రీశైలంలో చాలా బాగుంటుంది. మనకి ఏనుగు బొమ్మ కూడా కనిపిస్తుంది. ఇట్లాంటి బొమ్మల్ని బోల్డన్ని అయితే ఏర్పాటు చేసి ఉన్నాయి. బాగా దగ్గరగా చూడండి, రియల్గా ఏనుగును చూస్తున్నట్టే ఉంది.
అలాగే నెమలి బొమ్మ కనిపిస్తుంది. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి ధ్యాన మందిరాలు కూడా అయితే ఏర్పాటు చేశారు. ఈ ఎద్దుల బండి చూడండి, రియల్గా ఎద్దుల బండి ఎలా ఉంటుందో అలాగే అయితే ఏర్పాటు చేశారు. చాలా రియల్గా ఉంది. పిల్లలు పైన ఫోటోలు దిగుతూ ఎద్దుల బండి తోలుతున్నట్టుగా అయితే వాళ్ళు ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. నేను కొద్దిపాటి ఫోటో అయితే వీడియో తీసుకునే ప్రయత్నం చేశాను. ఇక్కడ కూడా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది, డిస్టర్బెన్స్గా ఉంది. అందువల్ల నేను వీలైన కాడికి త్వరగా పూర్తి చేసుకొని బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేశాను. బయట వాయిస్ చెప్పడానికి కూడా చాలా డిస్టర్బెన్స్ ఉంది. అందువల్ల నేను ఓవర్ వాయిస్ అయితే చెప్తున్నాను. వాయిస్ ఓవర్ అయితే చెప్పడానికి బాగుంటుందని. ఇక్కడ ఒక దేవుని బొమ్మ ఆకారం కూడా అయితే చూపించారు, శివుడికి సంబంధించింది. ఇక్కడ సింహము, పులి బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి. చూడటానికి గ్రీనరీ పరంగా చాలా నీట్గా అయితే ఉంది. నెమలి బొమ్మ కూడా చూడండి ఎంత బాగుందో. ఇట్లా చూసుకుంటూ వస్తే చాలా అయితే కనిపి రుద్ర పార్క్ కానీ శివాజీ స్ఫూర్తి కేంద్రం కానీ రింగ్ రోడ్డుకి దగ్గరలోనే ఉంటాయి. ఎవరైనా చూడదలుచుకున్న వాళ్ళు రింగ్ రోడ్డు వెంట చూసుకుంటూ వెళ్తే బోల్డ్ అన్ని చూడవలసిన ప్రదేశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు చూడండి, శివస్వాములు ఎంతమంది కనిపిస్తున్నారో, బోల్డ్ అంతమంది శివస్వాములు అయితే కనిపిస్తూ ఉన్నారు. శివదీక్ష తీసుకున్న వాళ్ళు. ఇదిగో రోడ్డు మీద ఆవులు అయితే వస్తూ ఉన్నాయి. నేను ఆవుల్ని ఎక్కువగా కొంచెం వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. పొట్టి ఆవులు. ఇక్కడ శివదీక్ష తీసుకున్న స్వాములు చాలామంది. ఇక్కడ పై పక్కన చెరువులాగా అయితే ఉంది. ఆ చెరువులో అందరూ స్నానాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు సాయంత్రం సమయం అయింది. అందరికీ స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళే సమయం కాబట్టి శివదీక్ష తీసుకున్న వాళ్ళు ముఖ్యంగా ఎక్కువ మంది అయితే కనిపిస్తున్నారు. ఎక్కువ మంది స్నానాలు చేస్తూ ఈతలు కొడుతూ అయితే కనిపిస్తున్నారు. నీళ్లు కూడా చాలా బాగున్నాయి, అంత శుభ్రంగానే కనిపిస్తూ ఉంది. ఎక్కువగా రాళ్ళు గుట్టలు ఉన్నా కూడా నీళ్ళు అయితే చాలా శుభ్రంగా అయితే ఉన్నాయి. అందువల్ల ఎక్కువ శివస్వాములు స్నానాలు చేయడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు ఉదయం సన్ రైజ్ అయితే చూపించాను, ఇప్పుడు సాయంత్రం అయింది. సన్సెట్ కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుందని సన్సెట్ని అయితే చూపిస్తున్నాను. సన్సెట్ చూడటానికి చాలా బాగా నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.